హలో అండి అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హ్యాపీ శివరాత్రి. ఇంకా శివరాత్రి పండుగ రోజు అయితే నేను పొద్దుగల ఐదున్నరకు అయితే లేచిన. ఐదున్నరకు లేచి ఇంట్లో అయితే బాసన్లు అయితే తోముకున్నా ఫస్ట్ లేచి. ఇంకా బాసన్లు తోమిన తర్వాత పొయ్యి కడుక్కున్న తర్వాత ఇంకా బయటకైతే వచ్చిన. బయటకు వచ్చి ఇంకా సంద అయితే మొత్తం అయితే కడుగుతున్నా. ఇంకా పండగ రోజు ఉపవాసము మా ఆయన అయితే ఉంటున్నాడు.
ఏ బంద్ చేయాలి?
నేనైతే ఏమి ఉండలేనండి, నాకు వీలు కాలేదు. యాక్చువల్గా నేనే ఉండాల్సింది ఉపవాసము, అయితే నా బదులు అయితే మా ఆయన అయితే ఉంటున్నాడు. నా మ్యారేజ్ అయిన కొత్తలో నేను ఒకసారి ఏమో పట్టుకున్నా ఫాస్టింగు, మా ఆయన పట్టించినాడు. తర్వాత ఇంకప్పటి నుంచి ఒక్కసారి రెండు సార్లు ఉన్నా జస్ట్ అంతే. ఇంక అప్పటి నుంచి ఏదన్నా ఒకటి కారణం వస్తూనే ఉంది. ఇక ప్రెగ్నెంట్, డెలివరీ, ఇంకా చిన్న పాప పాలు తాగడము, ఇంకా అట్లా ఏదైనా ఏదన్నా ఒకటి వస్తూనే ఉంటుంది సంథింగ్. ఇక అందుకోసమని ఈ సంవత్సరం కూడా నాకు వీలు కాలేదు, మా ఆయన్ని అయితే ఉంటున్నాడు. ఇంకా నేను నాకు చిన్న ఇప్పుడు శివరాత్రి అనగానే నాకైతే మా హాస్టల్ లైఫే గుర్తుకొస్తుంది. ఏంటిది అనంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి హాస్టల్లోనే చదువుకున్నా. అయితే నా నేను అంటే సిక్స్త్ సెవెంత్లో ఏ ఏ క్లాసులో కానీ శివరాత్రి పండగకు ఇంక అందరూ మా హాస్టల్లో అయితే ఏం చేస్తారంటే పండ్లు ఇస్తారు పండుగకు. అంటే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి అందరికీ పండ్లు ఇస్తారు, రకరకాల పండ్లు ఇస్తారు. అయితే కొందరు మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు అంటే పండ్ల గురించన్నా ఒక పొద్దుంటే వాళ్ళకు పండ్లు వస్తాయి అని అనుకుంటుండ్రి. అందులో నేనైతే అట్లనే అనుకుంటుంటి. అయితే ఒకరోజు నేనైతే ఒకసారి ఒక పొద్దు ఉండాలి అని ఇంకా అనుకున్నా, ఉన్న నేను. ఇంకా ఉన్న తర్వాత పండ్లు అయితే ఇచ్చినారు పీటీ మేడం వాళ్ళు. పండ్లు ఇచ్చిన తర్వాత ఇంకా పండ్లు తిన్నాము. ఇంకా నాకు ఇంకా అలవాటు లేని పని, ఇంకా ఆకలి అవుతుంది, ఇంకా మధ్యాహ్నం ఇంకా ఏం చేయాలి అని ఇంకా మస్తు ఆకలి అయినది. ఇంకా తిన్నా, ఏ ఒక పొద్దు లేదు ఏం లేదని ఇంకా నేను తిన్నా. ఇంకా అప్పటి నుంచి ఈ ఒక్క పొద్దు అన్నట అనేసరికి నాకైతే మస్తు భయం అవుతుంది. హాస్టల్ అయితే మరీ పండ్ల గురించే ఉండేవాళ్ళము. అంటే నాకు అప్పుడు తెలియదు ఫాస్టింగ్ అంటే ఎట్లా ఉండాలి అనేది, నాకైతే అస్సలు తెలియదు అప్పుడు. ఇంకా నేను సిక్స్త్ క్లాసులోనే మొన్న, నాకు అప్పుడు అంత తెలియదు. కానీ ఇప్పుడైతే అట్లయితే ఏం చెయ్యను. అప్పుడు ఎట్లా చేస్తుంటునో ఇప్పుడు అంత వ్యతిరేకంగా అయితే చేసుకుంటున్నా. అప్పుడు నేను తెలియక అట్లా చేసిన, కానీ ఇప్పుడు తెలిసి చేయకూడదు కదా. తెలియక తప్పు చేస్తే దాన్ని తప్పు అనరు, తెలిస్తే తెలిసి తప్పు చేస్తే దాన్ని తప్పు అని అంటారు. నాకు అప్పుడు తెలియలేదు కాబట్టి నేనైతే అప్పుడు అట్లా చేసిన. ఇంకా ఇప్పుడైతే అట్లయితే ఏం చేయను. కాకపోతే నాకు ప్రతి ఇయర్ ఏదన్నా ఒకటి రీజన్ అయితే వస్తుంది, అందుకోసమని ఉండలేకపోతున్నా.
ఇంకా ఈసారి కూడా ఉందాము అని అనుకుంటే నాకు కొంచెం వీలు కాలేదు. ఇంకా మా ఆయనే అయితే ఉంటున్నాడండి. నాకు ఇంకా శివరాత్రి పండుగ అనగానే నాకు అదే విషయం అయితే గుర్తుకొస్తుంది. ఇంకా మా ఆయన అయితే ఇంకా ఒక పొద్దు అయితే ఉన్నాడు. ఇంకా బయట అయితే కారు కడుగుకుంటున్నాడు. నేనైతే ఇంకా ఇక్కడ సందు కడుక్కున్న తర్వాత ఇంకా ఇక్కడ చెట్లకైతే నీళ్ళైతే పోస్తున్నా. పొద్దుగాల పోస్తేనే బాగుంటుంది. ఎండాకాలము మధ్యాహ్నం పోస్తే వేర్లు చనిపోయి ఇంకా చెట్లు కూడా చనిపోతాయి. అందుకోసమని నేను పొద్దుగాలనే చెట్లకు నీళ్ళు అయితే పోస్తాను. ఇంకా ఇంకా ముఖం కడుక్కున్న తర్వాత ఇంకా లోపలికైతే వచ్చిన. ఇంక ఇక్కడైతే నేను జాకెట్ సగం సగం అయితే కుట్టిన నైటు. ఈ బ్లౌజ్ నాదే అండి, ఎల్లో కలర్ బ్లౌజు. సగం కుట్టిన, ఇంకా సగం అయితే అట్లనే ఉంది. పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ సగం కంప్లీట్ చేయాలి. ఇంకా నైట్ అయితే పదకొండింటి వరకు అయితే రెండు జాకెట్లు అయితే కుట్టిన. అంటే ఒకటి కస్టమర్ బ్లౌజు, ఒకటి నా బ్లౌజు. నా బ్లౌజ్ వచ్చేసి నైట్ సగమే కుట్టిన. ఇంకా సగం అయితే పనులంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే కుట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే సామాన్ అంతా కింద అయితే వేసిండ్రు కదా మా పిల్లలు, ఇంకా అవంతా సామాన్ అంతా కొంచెం పైకి అయితే పెడుతున్నా. సామాన్ సదిరే లోపు ఇంకా పాలైతే కాగుతుంటాయి పొయ్యి మీద అయితే. అక్కడైతే మా బాబునైతే నించోబెట్టి అయితే వచ్చిన పాలు చూడమని. ఇంక ఇక్కడైతే నేనైతే సామాన్ అయితే అంత పైకి అయితే పెట్టుకుంటున్నా. ఇంకా చాయ్ తాగిన తర్వాత ఇండ్లు ఊడ్చుకోవాలని ఇంకా సామాన్ అయితే పైకి అయితే పెట్టుకుంటున్నా.
అంటే మనకు సమానమైన శక్తి ఉంటుంది. అంతేగాని నాకన్నా నీది తక్కువ అన్న ఆలోచన మనకి ఉండకూడదు. ఇది భగవంతుడు నేర్పిస్తున్నాడు మనుషులకి, ముఖ్యంగా ఇతరత్ర జీవులకి అలా ఉండదు కదా, అలా ఉన్నా వ్యక్తపరచుకోండి. అయితే ఈ ఇబ్బంది అంతా మనిషి వల్లే. మాత్రంగా నేను ఏదో ఒక విషయంలో గొప్ప అని ఆఫర్ ఏంటది?
Total saving Alto K ten by sixty six thousand one hundred, S-Presso by sixty six thousand one hundred, Swift by forty one thousand one hundred, Brezza by twenty eight thousand, Celerio by sixty six thousand one hundred, WagonR by sixty six thousand one hundred. Conditions apply. ఈ రోజే మీ దగ్గరలోని మారుతి సుజుకి అరీనా షోరూమ్ కి వెళ్ళండి.
నిన్న రాజేష్ కొత్త కారు కొన్నాడు, అద్భుతంగా ఉంది కదా. అదే సరే, మీరు మన కుటుంబానికి ముఖ్యమైనది ఏదైనా కొనాల్సి వస్తే ఏం కొంటారు?
ఒక పెద్ద కారు, ఇల్లు. కానీ వీటిని ప్లాన్ చేయడానికి ముందు.
ఇంక ఇక్కడ చాయ్ అయితే తాగిన తర్వాత ఇంకా ఇప్పుడు ఇండ్లు అయితే ఊడ్చుకుంటున్నా.
కేవలం నేనేం తినట్లేదు ఇవాళ అని కాదు, శరీరం సహకరించకపోతే, పెద్దవాళ్ళు ఉంటారు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అందరికీ అది అటు ఉపవాసం ఉండకపోతే దోషం అన్నది కాదు. శరీరం నిలబడడానికి, దేనికి నిలబడాలి అంటే మళ్ళీ భగవత్ సాధన కోసం, ఆలోచించటం కోసం, అటువైపు వెళ్ళడం కోసం శరీరంలో శక్తి కావాలి.
అరే మమ్మీ, ముందరికి జరానికి నీళ్ళున్నాయి ఎట్లా?
కాబట్టి ఎంత శక్తి కావాలో అంత మాత్రమే ఆహారం స్వీకరించవచ్చు.
నీ ముఖం కనిపిస్తలే, ఏం కనిపిస్తలే, నీ ఈపే కనిపిస్తుంది.
ఒకవేళ అంత శక్తి శరీరానికి లేకపోతే. లేదు నేను బాగానే ఉన్నాను, అయినా నేను కొంచెం తినేస్తాను అంటే జరుగుతుంది, ధ్యాస ఎక్కడ ఉన్నట్టే.
అది ఫోన్ అయినా సరే.
అందుకే ఎవరి శరీరం అయితే సహకరిస్తుందో వాళ్ళు పూర్తిగా ఆ ఆహారాన్ని త్యజించి కొద్దిగా నీళ్లు తీసుకున్నా తీసుకొని, లేకపోతే ఇంకేదైనా పదార్థాలు తీసుకుని ఉండవచ్చు. అది కూడా లేకుండా నా శరీరం సహకరిస్తుంది అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాటిని కూడా పక్కన పెట్టి భగవంతుని వైపే దృష్టి పెట్టుకోగలగాలి. అదే నిజమైన.
ఇంక ఇక్కడైతే మా ఆయన అయితే ఫొటోస్ అన్నీ, దేవుడి ఫొటోస్ అన్నీ కడిగి ఇంకా బొట్లు అయితే పెడుతున్నాడు. ఫస్ట్ బట్టతోటి అయితే కడిగిన తర్వాత బట్టతోటి తుడుస్తున్నాడు. ఇంకా ఆయన చేస్తుంటే పని మా బాబు అయితే వీడియో అయితే తీస్తున్నాడు. నేనైతే వేరే రూమ్లో జాకెట్ అయితే కుట్టుకుంటున్నా. ఇంకా ఆయన ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా దేవునికి పూజ అయితే చేస్తాడు, రెగ్యులర్గా అయితే ఏం చేయడు. ఇంకా ఆయనకు అసలే ఓపిక ఉండదు. అందుకోసమనే శివరాత్రి రోజు నువ్వే చెయ్యి పూజ అని చెప్తే ఇంకా ఆయన్నే చేస్తున్నాడు. ఆ పూజ అంటే ఆయనకు ఒక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. ఇక నాకు అంటాడు, నాకు పూజలకు దూరంగా పెట్టు నన్ను అని అంటాడు. కానీ ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తేనే బాగుంటుందంట, ఆడవాళ్ళు చేసేదానికన్నా మగవాళ్ళు చేస్తేనే పూజ బాగుంటుంది అని అంటారు పెద్దలు. ఇంకా అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ అందరికీ మగవాళ్ళకైతే ఓపిక అయితే ఉండదు, ఆడవాళ్ళకున్నంత అయితే ఉండదండి ఓపిక. ఇంకా అందుకోసమని మా ఆయన కూడా అయితే అట్లనే చెప్తాడు. ఇంకా తప్పదు నువ్వే చెయ్యి అని చెప్తే ఇంకా ఆయన అయితే చేస్తున్నాడు పూజ. ఇంకా దేవుడి ఫోటోలు పైకైతే పెట్టిన తర్వాత ఇంకా హారతి అయితే ఇస్తున్నాడు ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంట్లో పూజ పెట్టుకున్న తర్వాత ఆయన కారు అయితే పొద్దుగాలనే కడుక్కున్నాడు. ఇంకా కడుక్కున్న తర్వాత బండిలో శివుని ఫోటో పెట్టుకున్నాడు విగ్రహం. ఇంకా శివుడి విగ్రహం ఉన్నందుకు బండి అయితే మొత్తం కడుక్కున్నాడు. కడుక్కున్న తర్వాత ఇంకా కార్లో కూడా అయితే పూజ అయితే వేసుకున్నాడు. ఇక పూజ చేసుకొని సరికి మాకైతే టైం అయితే కరెక్ట్ పదకొండు పదకొండున్నర అయితే అయిపోయిందండి. అసలు యాక్చువల్గా మేము పొద్దుగల పెట్టుకుందాం అని అనుకున్నాము, ఆరు గంటల వరకు అయిపోవాలి అని అనుకున్నాము నైట్ పూట. కానీ ఇప్పుడైతే టైం వచ్చేసి పదకొండు అయితే అవుతుంది. ఎంత డిఫరెన్స్ వచ్చింది చూడండి. మేము అనుకున్న టైం ఎంత, ఇప్పుడు మా పని అయిపోయిన టైం ఎంతనో చూడండి. మేము ఆరు గంటల వరకు అయిపోయి నేను బండికి వెళ్ళిపోతా అని అన్నాడు మా ఆయన. తీరా చూస్తే టైం అయితే ఇప్పుడు పదకొండున్నర అయితే అవుతుంది. ఇంకా మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఇంట్లో. ఇంకా ఆయన బండిలో కూడా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాడు.
ఇంకా ఇక్కడైతే నేనైతే మా ఆయన కోసం అయితే రెండు రకాల జ్యూస్లు అయితే చేసి అయితే ఇస్తున్నా. ఆయన ఒక్క పొద్దు ఉన్నాడు కదా, పైగా ఇంటికాడ అయితే ఏం ఉండలేడు, డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఆకలి అవుతుందని. ఇంకా అంటే బండి అంటే డ్రైవింగ్ కదా, బండి నడపాలంటే కొంచెం ఎనర్జీ కావాలి కదా, అందుకోసమని ఇంకా జ్యూస్లు అయితే చేసి బాటిల్లో అయితే పోసి ఇస్తున్నా. ఇంకా ఈ జ్యూసులు నేను వంటల ఛానల్లో అయితే అప్లోడ్ చేసిన. ఒకవేళ ఈ జ్యూసులు నేను ఏ విధంగా చేసిన అనేది మీకు కూడా కావాలనుకుంటే కామెంట్ అయితే పెట్టండి, లింక్ అయితే ఇస్తాను. డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి నా వీడియో చూసి నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నా. ఇంకా బీట్రూట్ జ్యూస్, క్యారెట్ జ్యూస్ అయితే చేసిన మొత్తానికైతే. ఇంక ఇందులో కొంచెం కూల్ కూల్గా ఉంటే బాగుంటుంది కదా జ్యూస్ అని నేనైతే ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ కూడా అయితే వేస్తున్నా. చాలా బాగుంటుందండి ఇది, రక్తహీనత ఉన్న వాళ్ళకు ఈ జ్యూస్ తాగితే అసలు చాలా చాలా బాగుంటుంది. రక్తం అనేది ఇది కొత్తగా రక్తాన్ని పుట్టిస్తుంది ఈ జ్యూస్ తాగడం వల్ల. దీని గురించి ఫుల్ వీడియో అయితే నేను వంటల ఛానల్ అప్లోడ్ చేసిన, ఒకసారి చూడండి, ఓకేనా. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి లింక్ అయితే ఓపెన్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను జాకెట్ అయితే కుడుతున్నా. సగం జాకెట్ నైట్ కుట్టినా కదా, ఇంకా సగం ఉంది కాబట్టి ఇప్పుడు సగం అయితే కుడుతున్నా. పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా ఆయన కూడా అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు, ఇంకా అందుకోసమని ఇంక ఇప్పుడు పనులు పని లేదని ఇంక ఇప్పుడు జాకెట్ అయితే మిగతా సగం అయితే కుడుతున్నా. ఆ జాకెట్ వచ్చేసి నాదే అండి, కాకపోతే పఫ్ హ్యాండ్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ కుట్టుకుంటున్నా, యూట్యూబ్లో చూసి నేర్చుకుని అయితే కుట్టుకుంటున్నా. ఒకప్పుడు నేను జాకెట్ బయటనే కుట్టు కుట్టడానికి ఇచ్చేదాన్ని. ఒకప్పుడు ఎప్పుడు అని అంటే జస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ క్రితం అయితే బయటకే ఇచ్చేదాన్ని. ఇంక ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అదేదో నేనే నేర్చుకుందాము అని నేనైతే ఇంకా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా అండి. ఇప్పుడైతే పర్లేదు, నా బ్లౌజులు నేను కుట్టగలుగుతా, కస్టమర్లవి కూడా అయితే కుడుతున్నా అండి. ఇంకా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తా బ్లౌజ్ ఎలా వచ్చిందనేది.
ఇక బొట్టు ఈ ఏలుతోటి పెట్టుకోవాలి, ఇదన్నా ఇదన్నా. ఓకే, అర్థమైందా? ఇప్పుడు అగరబత్తీలు తీసుకురా, అగరబత్తీలు తీసుకురా.
ఇతల్ది
ఈ మంత్రం ఎంత అయింది?
ఇట్లా ఊదాకు, ఇట్ల ఇట్లా ఊ, ఇట్ల ఇట్లా చేతోటి. అగ గంటతోటి ఇట్ల ఇట్లా గంటతోటి తిప్పు దేవునికి. గంట ఓ చేతోటి గంట,
తెలుసు తెలుసు తెలుసు.
గంటతోటి గంట భద్రంగా.
ఈ చేత్ ఇట్లా తిప్పుతా.
రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ గది వెరీ గుడ్, వెరీ గుడ్, మంచిగా చేయాలి. ఇంకా ఆడ అగరబత్తీలు పెట్టేది ఉంటుంది కదా, దాంట్లో పెట్టు. అదే ఆ గంట అక్కడ పెట్టు, గంట అక్కడ పెట్టేసి కన్నయ్య గంట ఆడ పెట్టు.
ఆ.
ఇంకా గంట ఆడబెట్టి మంచిగా దేవునికి మంచిగా మొక్కాలి. చదువు మంచిగా రానని మొక్కు. ఇంకా దిగు, వెరీ గుడ్. ఇంకా మొక్కు కన్నయ్య, మొక్కు మొక్కు. ఫోటో దింపుతా. ఇక ఇక్కడ కొంచెం ఇంక ఇప్పుడు మొక్కు, దేవుని సైడ్ చూడు.
ఇంకా నేను జాకెట్ పూర్తిగా అయిపోయిన తర్వాత చూపిస్తాను అని చెప్పిన కదా, చూడండి నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నిజంగా ఇంత మంచిగా కుట్టినా అంటే నేనేనా అని అనిపిస్తుంది, అంత బాగా కుట్టుకున్నా అండి. ఒకప్పుడు నాకు టైలరింగ్ అంటేనే నచ్చని వర్క్, అసలు టైలరింగ్ అంటేనే నేను చాలా చిరాకు పడేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఇంత మంచిగా ఇంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుడుతున్నా అంటే నిజంగా నేను నేనైతే నమ్మలేకపోతున్నా నిజంగా, అసలు గ్రేట్ అసలు. ఇదైతే ఇప్పుడు కొత్తగా వచ్చింది పఫ్ హ్యాండ్స్. ఇంకా యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకొని అయితే కుట్టిన, నిజంగా నాకు పర్ఫెక్ట్ సెట్ అయిందండి ఇది. చూడండి నిజంగా చాలా అంటే చాలా బాగుంది. వేసుకొని కూడా చూసుకున్నా, నిజంగా అంత బాగా వచ్చింది. ఇంకా డోరీస్ కూడా అయితే పెట్టుకున్నా. ఇదైతే బ్లౌజ్. ఓకేనండి, నేను యూట్యూబ్లో చూసి నిజంగా చాలా మటుకు అయితే నేర్చుకున్నా. పైపింగ్ కూడా అసలు నాకు పైపింగ్ అంటేనే వేయడమే రాకుంటుండే, అలాంటిది థ్రెడ్ పైపింగ్ అయితే వేసిన చూడండి. ఏంటిదమ్మా చూసిండ్రా, చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది.
ఇంక ఇందాక మా బాబుకైతే దేవుడిది పూజ చేసేది వీడియో అయితే పెట్టినా కదా, ఇందాక చూసిండ్రు కదా. ఇంకా పిల్లలకు చదువు ఒక్కటే కాదు, సంస్కారం కూడా నేర్పించాలి కదా అన్నట్లు నేనైతే మా బాబుకు ఇంకా దేవుడికి పూజ ఎలా చేసుకోవాలనేది ఇప్పటి నుంచి కొంచెం అయితే నేర్పిస్తున్నా. అందుకోసమని వాడి చేత అయితే ఇప్పుడైతే దేవునికి పూజ అయితే చేయించిన. అదే నిన్న సాయంత్రము ఈవినింగ్ టైంలో వాడికి వాడితోటి చేపిద్దామని నేనైతే అనుకున్నా. మార్నింగ్ అయితే మా ఆయన చేసిండు, ఇంకా ఈవినింగ్ మా బాబుతోటి అయితే చేపించిన. ఇంక ఇప్పటి నుంచి చేపించుకుంటే చేపించుకుంటే అలవాటు అవుతుంది అన్నట్లు వాడితోటి అయితే అప్పుడప్పుడు నేను ఇట్లా ట్రై చేస్తాను. అంటే నేను ఎప్పుడూ వానితోటి చేయించలేదు, ఇప్పుడే కొత్తగా ఫస్ట్ టైము. ఇంకా తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే, అంటే ఈ రోజే అండి. నిన్న శివరాత్రి వ్లాగ్ చూపించిన కదా, ఈరోజు కూడా ఒక చిన్న క్లిప్ చూపిద్దామని చూపిస్తున్నా. ఇంక ఇక్కడైతే ఈ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ మేము పూరి అయితే వేస్తున్నా ఇక్కడ. ఇంకా పూరి వేసిన తర్వాత మా ఆయన అయితే ఒక పొద్దు ఉన్నాడు కదా, ఇంకా ఒక పొద్దు ఉన్నాడు కాబట్టి నైవేద్యం దేవుడికైతే అది ఏమంటారు చక్కెర పొంగల్ అయితే వేసిన. అది ఇంకా చేసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే స్నానం చేసి ఇంకా దేవునికి ఒక పొద్దు తీర్చిన తర్వాత ఇంకా గుడికైతే వెళ్తాడు. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ దేవునిది ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంక ఇంటికైతే వస్తాడు. ఇంకింతేనండి మా శివరాత్రి వ్లాగ్ ఎలా ఉంది అనేది చూసిండ్రు కదా. మీకు ఎక్కడైనా డౌట్స్ కానీ ఇంకేమన్నా అడగాలనుకుంటే కామెంట్స్లో అయితే అడగొచ్చండి, ఓకేనా. మీకు గనక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Bye bye. మరిన్ని మంచి వీడియోస్ తోటైతే మీ ముందే అయితే ఉంటాను, ఓకేనా.